హాయ్ అండి, నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను ఏం చేసుకుంటున్నానో ఈ రోజు నుంచి అయితే లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి, నన్ను సపోర్ట్ చేసి. నాకైతే టెన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారండి, నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. పిల్లలకైతే ముందు నేను బాక్సులు కట్టేసానండి. ఆ వీడియో అయితే నేను షూట్ చేయలేదు, ఎందుకంటే ఈరోజు పెళ్ళిళ్ళు ఉన్నాయన్నమాట. ఇంక ఆ పిల్లలు వెళ్ళిపోయిన దగ్గర నుంచి అయితే నేను షూట్ చేశాను. పిల్లలకి బాక్స్లో ఏం పెట్టానో కూడా నేను చూపిస్తాను, ఒకసారి చూడండి, ఓకేనా?
మార్నింగ్ లెగ్గానే నేను లెగిసేటప్పటికే మా ఆయన గారు పాల ప్యాకెట్లు అయితే తీసుకొని వచ్చారండి. కొంచెం నాకైతే ఆకలేసేస్తుంది, నేను బ్రష్ చేసుకున్నాను. నాకైతే కొంచెం టీ బెడ్స్ ఇచ్చిమంటే నేను టీ ఇంకా బ్రెడ్ ఇచ్చానండి. తనైతే వాకింగ్కి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయిన తర్వాత బయటకు వచ్చేటప్పటికి మొత్తం చెట్టు నిండాగా పువ్వులు అయితే ఉన్నాయండి. ఇంకా ఎవరైతే తెంపలేదనమాట. ఇంకా మళ్ళీ లోపలికి వెళ్ళి పని చేసుకుని వచ్చేటప్పటికి ఎవరో ఒకరు తెంపేస్తారు. ఇంట్లోనే ఉన్నాయి కానండి, నాకు చిన్న చిన్న విగ్రహాలకి ఇవి పెట్టుకుంటే బాగుంటాయని కొన్ని పువ్వులు అయితే నేను తెంపుకున్నానండి. ఇంకొన్ని పువ్వులు అయితే అటువైపు రోడ్డు వైపు ఉన్నవి వదిలేశాను. ఎందుకంటే రోజు తెంపుకుంటారు కదండి, ఇంకా వాళ్ళు తెంపుకోవడానికి అయితే కొన్ని పువ్వులు ఉంటాయని చెప్పి నేను మా గేట్ వైపు ఉన్న పువ్వులన్నీ నేను ఏరుకున్నానండి. అవతల వైపు అయితే వదిలేశాను. ఇంకా వాళ్ళు కూడా రోజు పెట్టుకుంటారు కదా, మొత్తం అన్నీ తెంపేసుకుంటే బాగోదనేసి పువ్వులు అయితే తెంపేసుకొని నేను లోపలికి తెచ్చానండి. తెచ్చిన తర్వాత ఇవైతే పక్కన పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని పిల్లలకైతే నేను బ్రెడ్ ఆమ్లెట్ వేసి టమాటా సాస్ అయితే పెట్టానండి. అలాగే మధ్యాహ్నంకి అయితే పిల్లలిద్దరికి కొంచెం చికెన్ ఉంటే చికెన్ బిర్యానీ అయితే చేసానండి. అంటే దమ్ బిర్యానీ కాదనమాట, తాలింపు పెట్టి చేస్తాం కదండి, అలా చేశాను. ఇంక ఇదైతే నేను షూట్ చేయలేదండి, ఎందుకంటే నాకు ఇంకా టైం అయిపోద్ది అనేసి అనమాట. ఇంకా పిల్లలు ఇద్దరు వెళ్ళిపోయారండి. మా ఆయనగారు అయితే పిల్లలిద్దరిని దించారనమాట. చిన్న పాపకి బ్రెడ్ ఆమ్లెట్ కట్టానండి. ఇంకా పెద్ద పాపకి అయితే బ్రెడ్ ఆమ్లెట్ ఏమో టెన్ ఓ క్లాక్ బ్రేక్లోకి, మధ్యాహ్నం లంచ్లోకి అయితే చికెన్ బిర్యానీ చేసి కొంచెం రైతా అయితే పెట్టాను అనమాట. చికెన్ బిర్యానీ దమ్ పెట్టకుండా నార్మల్గా ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చికెన్ వేసి డైరెక్ట్గా వేసానండి. కాకపోతే బాస్మతి రైస్తో చేశాను అనమాట. ఇంకా పిల్లలిద్దరు వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత అయితే మొత్తం గచ్చులన్నీ కడిగేసుకున్నాను అనమాట. మొత్తం పార్కింగ్ అంతా అయితే కడగలేదండి, ఓన్లీ ఇంటి ముందుని కడుక్కున్నాను. ఇంకా పార్కింగ్ అంతా అంటే మొత్తం వెనక వైపు బట్టలు ఆరబెట్టేది అదంతా వన్ వీక్ ఒకసారి కడుగుతాను. ఎదురింట్లోని అత్తయ్యగారు వాళ్ళు ఉండేవారండి, మా ఆయనగారు వాళ్ళు చుట్టాలే అనమాట. ఒక యాక్సిడెంట్లో అయితే ఇద్దరు ఒకేసారి అయితే చనిపోయారండి. ఇంకా వాళ్ళు ఇంకా ఎవరు దిగలేదన్నమాట, రెంట్కి అయితే ఇస్తామని అన్నారు. లాస్ట్ ఇయరు కనుమ రోజు చనిపోయారండి ఇద్దరు ఒకేసారి కార్ యాక్సిడెంట్ అయ్యి. వాళ్ళు ఉంటే కొంచెం చాలా సరదాగా మాట్లాడేవారండి. ఇంకా వాళ్ళు లేరు కాబట్టి రోజు వాటర్ అయితే మొత్తం అంతా అదంతా నేను కొడతానండి. ఇంక ఇంట్లో ఎవరైనా అద్దెకి దిగే వరకు అయితే కొంచెం అదంతా నీట్గా ఉండాలి కదా, ఇంకా మన ఇంటి ఎదురుగా ఉందని నేను రోజు క్లీన్ చేస్తానండి. చేసి ఇదిగోండి మొత్తం ముగ్గులు అయితే నేను వేసేసుకున్నాను. మొత్తం ఈ మెట్ల మీద అయితే వేస్తాను. ఇదిగోండి రోడ్డు మీద ఇక్కడ ఒక ముగ్గు వేసుకున్నాను, అలాగే ఇటువైపు కూడా వేసుకున్నానండి. ఇంక ఈ కార్ పార్కింగ్ దగ్గర అక్కడ వేసుకుంటాను. నాకు ఎందుకో ఇంటి ముందు నిండుగా ముగ్గులన్నీ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా అది అయిపోయిన తర్వాత అయితే ఇంకా నేను తెల్ల పువ్వులు తీసుకొని వచ్చాను కదండి. ఇంకా అవైతే నిదానంగా పేర్చుకొని నేను దేవుడి మూల మొత్తం అన్నీ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీపారాధన కంప్లీట్ చేసుకున్నాను. అలాగే అత్తయ్య దగ్గర పెట్టుకున్నాను, ఇంకా తులసమ్మ దగ్గర కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా ప్రతిదీ షూట్ చేయాలంటే ఇంకా మార్నింగ్ వెళ్ళాలి, నైట్ వెళ్ళాలండి పెళ్ళిళ్ళకి. ఇంకా అందుకనేసి నేనైతే నాకు వీలైనవన్నీ నేను షూట్ చేశానండి. నైట్ వరకు అయితే షూట్ చేశాను. వ్లాగ్ మాత్రం లాస్ట్ వరకు చూడండి. మీకు ఒకవేళ నచ్చితే కనుక నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఒక కామెంట్ కూడా పెట్టండి వ్లాగ్ ఎలా ఉందనేసి. నేను దీపారాధన కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకైతే మొలకలు తీసుకొని వస్తారండి. నా వ్లాగ్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. ఇంక మార్నింగ్ అయితే నేను టిఫిను పెద్దగా చేయనండి. అయితే ఓట్స్ తింటాను, లేదంటే మొలకలు తింటాను. నాకు మార్నింగ్ కొంచెం హెవీగా తినాలని అయితే అంతలా అనిపించదు. కొంచెం ఇష్టమైన చట్నీ ఏదైనా ఉంటే ఒక దోశ కానీ అలా తింటాను. ఇంక ఈరోజు అయితే మొలకలు తినేసానండి. తినేసిన తర్వాత మా ఆయన గారికి అయితే ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసాను అనమాట తనకు కూడాని. ఇంకా తను కూడా తినేస్తాననేసి అన్నారు. నేను లక్షవారం శుక్రవారం అయితే నాన్ వెజ్ తినండి. కాకపోతే పిల్లలకి మా ఆయన గారికి అయితే వండి పెట్టేస్తానండి. ఇంకా మన పూజల కోసం వాళ్ళు ఇబ్బంది పెట్టడం అంత కరెక్ట్ కాదు కదా. నేను తినలేని రోజు ఏ రోజైనా సరే నాన్ వెజ్ ఏం తెచ్చుకున్నా నేను వండి పెట్టేస్తానండి కంపల్సరీగాని. ఇంకా నాకు అయితే అలా అలవాటు అయిపోయింది. ఇంక వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉంటే ఇంక మన పూజలు మనం చేసుకోవచ్చు, కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కదండి. ఇంకా తనకైతే పెట్టాను, తను తినేసారనమాట. తినేసిన తర్వాత ఇంకా పెళ్ళికైతే ఒక ట్వెల్వ్ ఓ క్లాక్ అలాగ నేను బయలుదేరి వస్తాను. ఈలోపు బయలుదేరి అయితే ఉండమన్నారు. నేను ఈ లోపు గచ్చులు కడుక్కునే లోపు వాషింగ్ మిషన్లో బట్టలు అవి వేసుకున్నానండి. వేసుకొని నా పూజ అది కంప్లీట్ అయిపోయింది. ఇంక తినకూడని టిఫిన్ పెట్టి ఇచ్చాను. ఇంక తినైతే బయటికి వెళ్ళిపోతున్నారు. ఇంక వెళ్ళిపోయిన తర్వాత అయితే మిషన్లోని బట్టలు అయితే నేను డ్రై చేసుకున్నానండి. డ్రై చేసేసుకొని ఇంకా బట్టలు అయితే ఆరబెట్టేసుకుంటున్నాను. పిల్లల వరకే నేను చికెన్ బిర్యానీ చేశానండి. మా ఆయన గారు నేను మధ్యాహ్నంకి కూడా బయటే తింటాము. అలాగే నైట్కి కూడా పిల్లల్ని అయితే తీసుకెళ్దామని తిని అన్నారు. కానీ పెద్ద పాప అయితే ఇంక రానని చెప్పిందండి. ఇంక ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయని. చిన్న పాప అయితే వస్తుంది అనమాట.
ఇంక పెద్ద పాప వరకు అయితే ఏదో ఒకటి కుక్ చేసుకొని ఇంకా నైట్ అయితే పెళ్ళికి కూడా నైట్ వెళ్ళాలి. ఇంకా గబగబా బట్టలు అయితే డ్రై చేసుకున్న బట్టలన్నీ ఆరబెట్టుకుంటున్నానండి.
ఓకేనండి, ఇప్పుడు బట్టలు ఆరబెట్టడం అయితే అయిపోయింది. ఇంక ఫంక్షన్కి అయితే రెడీ అవుతున్నాను అనమాట. బయట అయితే చాలా ఎండగా ఉంది. ఫేస్ వాష్ అయితే చేసుకున్నాను మార్నింగ్ ఆల్రెడీ, స్నానం అది అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే ఫేస్ వాష్ చేసుకున్నాను. ఇప్పుడు రెడీ అయిపోయిన తర్వాత ఒకసారి చూపిస్తాను. పెళ్ళికైతే వెళ్తామని చెప్పాను కదండి, పెళ్ళికైతే బయలుదేరుతున్నాను.
ఇంక పెళ్ళికైతే నేను రెడీ అయిపోయాను. ఇంకా మా ఆయన గారు ఫోన్ చేస్తారనమాట, రెడీ అయిపోయావా అనేసి. నేను కొంచెం తేలిగ్గా ఉండేదే కట్టుకున్నానండి, ఎందుకంటే ఎండ అయితే బాగా దారుణంగా ఉంది కదా. ఇంకా రథసప్తమి అయిన తర్వాత ఎండలు ఎక్కువే ఉంటాయి. ఇంకా మా ఎండాడలో పెళ్ళిళ్ళు కూడా చాలా ఎక్కువ ఉంటాయండి, అందరూ తెలిసిన వాళ్ళే. ఇంకా పెళ్ళికొడుకు పెళ్ళి కూతురు ఇద్దరి వైపున అయితే పిలిచారనమాట. ఇంక అందుకని మధ్యాహ్నం వెళ్తున్నామండి. బయలుదేరిపోయాను నేను. ఆహా, ఈ లోపు అయితే శారీ ఎలాగుందనేసి నేను దూరం నుండి అయితే చూపిస్తున్నానండి. ఇంక వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ అందరినీ కలిసి ఇంకా అక్కడ మేము భోజనం అయితే చేస్తామండి. చేసిన తర్వాత ఒక త్రీ థర్టీ వరకు అక్కడే ఉన్నామండి. ఇంకా కాసేపు అయితే మా ఆయన గారు చుట్టాలతోని వాళ్ళతోని అందరితోని మాట్లాడతారనమాట. వెళ్ళిన తర్వాత అంత బే కదలరు. వాళ్ళకేమో ఇంక నేను రమ్మనమని అంటే ఇంక నన్ను ఏమైనా అనుకుంటాను ఊరుకున్నాను. ఇంక వచ్చిన తర్వాత పడుకుండిపోయానండి కాసేపు. ఇంకా నైట్ అయిపోయిందనమాట. నైట్ అయితే మళ్ళీ పెళ్ళికైతే బయలుదేరిపోయామండి. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం వేసుకున్న ఆర్నమెంట్ కాకుండా నేను వేరే ఆర్నమెంట్ వేసుకున్నాను, శారీ కూడా చేంజ్ చేసుకున్నాను. ఇంకా కారులోనైతే బయలుదేరి వెళ్ళిపోయామండి. రామలక్ష్మి అయితే మాతో పాటు వచ్చింది. నా వ్లాగ్ చూసే వాళ్ళకైతే రామలక్ష్మి అంటే ఎవరో తెలిసిపోద్దండి, మా చెల్లె అనమాట, మా వీధిలోనే ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళామండి. వెళ్తే ఇంకా అక్షింతలు వేసి దగ్గర అయితే చాలా పెద్ద లైన్ ఉందండి. ముహూర్తం అయితే రాత్రి పన్నెండు గంటలకంటండి. మరి మేము ముహూర్తం వరకు అయితే ఉండమన్నమాట. కాకపోతే వెళ్ళిన తర్వాత కాసేపు అయితే మా ఆయన గారు మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరితోని మాట్లాడతారండి, అలా వెయిట్ చేస్తారనమాట. ఇంకా మేము అక్కడ నించొని పైకి అయితే వెళ్ళాము. వెళ్ళి అక్షింతలు అయితే వేసామండి పెళ్ళికొడుక్కి పెళ్ళి కూతురికిని. వేసేసి ఫోటో అయితే దిగిపోయాము. దిగిపోయిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత కాసేపు అయితే అక్కడ ఉన్న వాళ్ళతోనైతే మా ఆయన గారు చాలాసేపు మాట్లాడారండి. ఇంకా మాట్లాడిన తర్వాత ఇంకా నైన్ థర్టీ అయిపోతుంది అనమాట. ఇంకా అక్కడ నుంచి అయితే భోజనం చేద్దామనేసి డైనింగ్ హాల్ దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్తానేమో ఇదిగోండి మా ఆడపడిచే రేవతి అనమాట, విజయనగరంలో ఉంటుంది. తనైతే ఏమైనా ఫంక్షన్లు పెళ్ళిళ్ళు అయితే కంపల్సరీగా అటెండ్ అవుతుందండి, ఎండాడైతే వస్తుంది అనమాట. ఇదిగోండి తినే వాళ్ళ హస్బెండ్ అయితే నా పక్కన నించున్నారు కదండి, బ్లాక్ చెక్స్ అతను. ఈ ఇవతల వైపు వైట్ షర్ట్ అబ్బాయి ఏమో వాళ్ళ తమ్ముడు అనమాట. ఇదిగోండి ఇతను వాళ్ళ హస్బెండ్, ఈవిడేమో వాళ్ళ అమ్మగారండి. నాకైతే అత్తయ్య గారు అవుతారు. ఇంకా అక్కడి నుంచి ఇంకా చాలామంది మేము వెళ్తూ ఉంటే అలా కనబడుతూనే ఉంటారనమాట. ఈవిడేమో మా పిన్ అవుతారు. ఇంకా పక్కనున్న వాళ్ళు అందరూ చుట్టాలేనండి. మొత్తం ఎండాడంతా మా ఆయన గారికి చుట్టాలే.
మొత్తం అందరూ ఎక్కడికి వెళ్ళినా సరే నా యూట్యూబ్ ఛానల్ కోసమే మాట్లాడుతున్నారండి. మొత్తం ప్రతి ఒక్కరు నన్ను చూడంగానే యూట్యూబ్ ఛానల్ కోసమే టాపిక్ తెస్తున్నారు అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అందరితో మాట్లాడడం అయిపోయిన తర్వాత అయితే ఇంక భోజనాలు చేద్దామని వచ్చామండి. వచ్చేటప్పటికైతే టెన్ అయిపోయింది అనమాట. ఇంకా మా ఆయన గారు ఎక్కడ ఎవరితో మాట్లాడినా సరే ఇంక మాటలు అయితే వదలరు. ఇంకైతే వచ్చామండి. మేము కొంచెం వచ్చినప్పటికి లేట్ అయిపోయింది అనమాట. ఇంకా నైట్ అయితే మరీ హెవీగా ఫుడ్ అయితే ఏం తీసుకోము. ఇంకా మా ఆయన గారు పుల్కాలు ఏవో వేసుకొని తింటున్నారు. ఇంకా నేనైతే మాత్రం కొంచెం రైసే వేసుకున్నానండి. పప్పు ఆకుకూర ఉంటే వేసుకున్నాను అనమాట. తినేసిన తర్వాత ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇంక ఇంటికి వచ్చేటప్పటికి లెవెన్ అయిపోయిందండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది? ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు డైలీ మార్నింగ్ నుంచి నైట్ వరకు పెట్టిన వ్లాగ్ నచ్చిందా, లేకపోతే ఓన్లీ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు పెట్టిన వ్లాగ్ నచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడితే నేను దాన్ని బట్టి వ్లాగ్ అయితే పెడతాను. ఓకేనా? బాయ్.